హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే Arabian chicken మండి బిర్యానీ తయారు చేసుకుందాం. దీనికి కావలసిన పదార్థాలు: 2 ఉల్లిపాయలు, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 బిర్యానీ ఆకులు, 2 లేదా 3 ఇంచులు దాల్చిన చెక్క, 10 లవంగాలు, 5 యాలకులు, 2 అనాస పువ్వు, 3 మరాఠీ మొగ్గ, 3 టేబుల్ స్పూన్ల నెయ్యి, 4 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల కారం, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1.5 కిలో చికెన్. చికెన్ని ముందుగా నీట్గా కడిగి పక్కన ఉంచుకోండి. అలాగే 3 గ్లాసుల రైస్ని కడిగి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ముందుగా ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుందాం. తర్వాత ఒక వంట పాత్రలో నెయ్యి అలాగే ఆయిల్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు వేసుకుందాం. అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఇలాగ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. అలాగే పసుపు కూడా 2 టేబుల్ స్పూన్లు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగి పక్కన ఉంచుకున్న చికెన్ని ఇందులో వేసి ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు మగ్గనివ్వాలి.
ఇప్పుడు కారపొడి, ధనియాల పొడి, గరం మసాలా వేసి కలుపుకొని మరొక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున మనం 3 గ్లాసులు రైస్ తీసుకున్నాం కాబట్టి 6 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ మెత్తగా ఉడికే వరకు ఉడకబెట్టుకోవాలి. 20 నిమిషాలు అయిందండి. చికెన్ మంచిగా ఉడికింది, తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని తక్కువైతే తగినంత వేసుకోవాలి. రైస్ ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ని ఫ్రై చేసుకుందాం. రెండు వైపులా మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాం.
చికెన్ మంచిగా ఫ్రై అయిపోయింది, తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు రైస్లోకి టమాటా సూప్ తయారు చేసుకుందాం. కావలసిన పదార్థాలు టమోటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొత్తిమీర. టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని అందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర, సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అందులో వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. మంచిగా బాయిల్ అయ్యి చిక్కబడిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి కారం చేసుకుందామండి. అందులోకి ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, అలాగే 4 రెబ్బల వెల్లుల్లి, అలాగే కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకుందాం.
తీసుకున్నాను కదా. ఎందుకు మర్చిపోతాను నేను? సాల్ట్ తీసుకున్నాను.
మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా వండుకొని తిని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching.